హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ bread pakodi అండి. వాటికి కావాల్సిన ప్రిపరేషన్ చూద్దాము. ఫస్ట్ ఒక 2 ఆలుగడ్డలు తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కట్ చేసుకొని, తర్వాత కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆలుగడ్డ ముక్కలు బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా పొట్టు తీసేసి ఒక గిన్నెలో వేసుకొని బాగా మెదుపుకోవాలండి పేస్ట్ లాగా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వాటి స్టఫింగ్ కోసం ప్రిపరేషన్ అండి. ఒక బాణి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలండి. తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్ వేసేసుకొని బాగా మగ్గనివ్వాలండి. కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆలుగడ్డ మిశ్రమం వేసేసుకొని అదంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకునేదాకా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. తర్వాత అది పక్కకు పెట్టేసి వేరే బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. జారుగా కలుపుకోవాలండి పిండి అనేది. తర్వాత డీప్ ఫ్రై కోసం బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న ఆయిల్ వేడే లోపల మనము బ్రెడ్ సైడ్స్ని ఇట్లా మధ్యలోకి ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఆలుగడ్డ మిశ్రమం స్టఫింగ్ కోసం చేసుకున్నాం కదండి, దాన్ని ఇలా బ్రెడ్ మీద పెట్టేసి ఇంకో బ్రెడ్ ముక్కని దాని మీద పెట్టేసి ఇట్లా రెండు కలిపి ఈ శనగపిండి మిశ్రమంలో ఇలా బాగా ఇలా కలుపుకోవాలండి. ఆ పిండి అనేది బ్రెడ్ పట్టాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేడివేడి ఆయిల్లో ఈ బ్రెడ్ని వేయాలి. వేసేసి ఎర్రగా వేయించుకోవాలండి రెండు వైపులా. అంతే అండి, bread pakodi అనేది రెడీ అయిపోయింది. స్నాక్స్కి బాగా టేస్టీగా ఉంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.